bhimavaram పరిసర ప్రజలందరికీ కూడా ఏపీఎస్ఆర్టీసీ bhimavaram డిపో తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక సువర్ణ అవకాశం. ఏపీఎస్ఆర్టీసీ bhimavaram డిపో హెవీ డ్రైవింగ్ స్కూల్ ని ప్రారంభిస్తా ఉంది. తేలిక వెహికల్స్ అంటే మోటార్ సైకిల్, కారు, జీపు ఇటువంటి లైసెన్స్ వచ్చి వన్ ఇయర్ అయిన అందరూ కూడా హెవీ వెహికల్స్ అంటే బస్సులు, ఆ, లారీలు ఆ, అన్ని కూడా తోలటానికి కావాల్సిన శిక్షణ అద్భుతమైనటువంటి వాహనం ద్వారా మరియు అద్భుతమైన డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ ద్వారా ముప్పై రెండు రోజుల పాటు ఆ, పూర్తి స్థాయి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఉదయం పూట అంతా థియరీ, మధ్యాహ్నం అంతా ప్రాక్టికల్ చేయడం జరుగుతుంది. ఈ శిక్షణ వాహనం యొక్క ప్రత్యేకత ఏంటంటే డ్రైవర్ గారితో పాటు ఇవతల శిక్షణ ఇచ్చే ఆయన కూడా ఉంటారు. ఇద్దరు డ్రైవింగ్ కంట్రోల్ చేస్తారు. ఒకవేళ ఆయన ఆయన తప్పు చేసినా ఇక్కడ ఉన్న ఆయన ఆయన కంట్రోల్ చేస్తూ ఉంటారు. దీనికి మేము ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఒక సర్టిఫికేట్ ఇస్తాము. ఆ సర్టిఫికేట్ అయిన తర్వాత ఆర్టీఓ ఆఫీస్ మేమే తీసుకెళ్లి మా బస్ మీదే టెస్ట్ తీసుకుని లైసెన్స్ ఇచ్చి ఏర్పాటు చేస్తాము. ఇది ముప్పై రెండు రోజుల క్లాసు. దీని యొక్క ఫీజు ఇరవై మూడు వేల ఆరు వందల రూపాయలు. ఇది కనుక తీసుకున్నట్టయితే కనుక మీకు మంచి నైపుణ్యం వస్తుంది. అది కాక rtc లో భవిష్యత్తులో ఎప్పుడైనా సరే రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు rtc డ్రైవింగ్ స్కూల్స్ ద్వారా వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ డ్రైవింగ్ స్కూల్ యొక్క
Hey, hey, hey.